అండి.
అమ్మ ప్రైజ్ లార్డ్ అమ్మా. హలో
ప్రైజ్ లాడమ్మా. ఎవరండి?
అమ్మా అమ్మ అమ్మ నా పేరు దానియల్ మేడం. దానియల్ అండి, నా పేరు దానియల్.
దానియేలా?
ఆ, బాగున్నారా మేడం?
సరే సరే, బాగున్నారా దానియేలు గారు?
ఆ, బాగున్నాను మేడం, బాగున్నారా?
ఎక్కడి నుంచి మాట్లాడుతాండ్రు?
అమ్మ మాది అమలాపురం అండి. అమలాపురం మేడం, అమలాపురం. అమలాపురం నుంచి మాట్లాడుతున్నా మేడం గారు, బాగున్నారా?
మేము బాగున్నాం కానీ ఈ నంబర్కు యేసు ప్రభు నమ్ముకున్న వాళ్ళు ఎవరు లేరు కదా.
అయ్యో, మీరు పాస్టర్ అమ్మ గారు అంటే నేను ఫోన్ చేశానండి.
నాకు తెలుసండి, నాకు అప్పుడే తెలుస్తుంది. ఈ నంబరుకు యేసు ప్రభు నమ్ముకున్న వారు ఎవరు లేరు.
అయ్యో, ఆ నెంబర్ కాదండి, నేను పాస్టర్ గారు, మీరు పాస్టర్ అమ్మ గారు అంటే నేను కాల్ చేయమన్నాను.
లేదు సార్, అదే అదే దేవుని నమ్ముకున్న వాళ్ళు ఎవరు లేరు. మీరు గోపి నంబర్కు చేసినా మీతో మాట్లాడిస్తాండు,
కాదమ్మా, మీ మీరు పాస్టర్ అమ్మ గారు అంటే కదా, మీకు నువ్వు అడిగావు కదా పా- పాస్టర్ అమ్మ కావాలని, నేను ఫోన్ చేస్తాను నువ్వు మాట్లాడతావా అంటే, మరి పాస్టర్ అమ్మ గారు అయితే మాట్లాడతానండి అన్న.
అర్థమైందా? ఈ నంబర్కు పాస్వర్డ్ కానీ యేసు ప్రభు నమ్ముకున్న ఒక వ్యక్తి కానీ ఎవరూ లేరు ఈ నంబర్లకు, నాకు తెలుసు.
ఇప్పుడు మీరు మీ- మీరేంటమ్మా, మీ- మీరేంటి నాకు అర్థం కాదు, మీరు పాస్టర్ అమ్మ గారు కదా?
మీరు అట్లా మాట్లాడి మెల్లగా వివరాలు లాక్కొని అప్పుడు మళ్ళా ఏదో ఒకటి ఏదో ఒకటి ఏదో ఒకటి మాట్లాడతారు. ఈ నంబర్కు నేను మరి వాట్సాప్ పంపిస్తా చూడండి.
కాదు మేడం, నేను చెప్పేది వినండి మేడం, మీరు అసలు అ- అపార్థం చేసుకున్నారు మేడం. నిజంగా నాకు బాధ అవుతుందమ్మా, ఇది మీరు ఇట్లా మాట్లాడినందుకు నాకు అమ్మా నాకు చాలా బాధ అవుతుందమ్మా.
అట్లాగా సార్. ఇప్పుడు గోపిగాడు ఏమన్నా గోపి గోపిగాడు ఇదివరకు దాకా
నేను గోపి గారు ఏమన్నానంటే, అయ్యా
యేసుప్రభును ఎందుకు తిడతాడు వాడు? గోపిగాడు ఎందుకు తిడతాడు యేసుప్రభును? యేసుప్రభుకి ఏమన్నా పెట్టిండా వాడు? ఏమన్నా చేసిండా?
యేసుప్రభుకి ఏం పెట్టలేదమ్మా, యేసు ప్రభుకి ఏం పెట్టలా.
వాళ్ళ కుటుంబం చేసిందా? వాళ్ళ తరతరాలు ఏమన్నా చేసిందా? నా దేవుణ్ణి ఎందుకు తిడతాడు వాడు?
అవునమ్మా, యేసు ప్రభుకి ఏం పెట్టలా ఆయన.
వాడు ఎందుకు తిడతాడు?
అందుకే నేను అది అడిగానండి, యేసు యేసు ప్రభుకి యేసు ప్రభుకి గోపి గారు ఏం పెట్టలేదమ్మా, ఆయన ఏం పెట్టించుకోలేదు, ఏం పెట్టలేదు ఈయన. అదే నువ్వే నువ్వేమన్నా పెట్టావా?
ఎందుకు తిడతాడు?
నేను అదే అడిగాను మేడం. నేను గోపిని అది నిలదీసే, ఏమయ్యా గోపి, నువ్వు నిజంగా మా యేసుకి ఏమైనా పెట్టావా? నువ్వు మా యేసు ఏమైనా పెట్టించుకున్నాడు నీ చేత? నువ్వు ఏం మనిషివి అసలు? మనిషివా ఏమన్నా ఇంకా ఇదా? నువ్వు అసలు ఏం మనిషివా? మా మేరీకి ఏమైనా పెట్టావా? మా యేసుకి ఏమైనా పెట్టావా? మా యెహోవాకి ఏమైనా పెట్టావా? ఏం పెట్టావని నువ్వు మాట్లాడుతున్నావు? నువ్వు ఏం మనిషివా అసలు? నువ్వు మనిషివా ఏదైనా అని చెప్పి అడిగాను మేడం. ఏం మనిషి మేడం? ఎ- ఎప్పుడైనా ఏదైనా పెట్టాడా మేడం ఏసైకి?
అదే అదే
పోనీ మేరీకి ఏమైనా పెట్టాడా?
ఏమన్నా చేసిండా?
ఏదైనా ఒకటి ఒక- ఒకటి కనీసం ఒక జానగాని మూరగాని ఏదైనా. ఏం మనిషి మేడం? ఏం మనిషి గోపి?
నీ దేవుళ్ళ నోళ్ళ నా సార్ వాళ్ళ దేవుళ్ళు లంజ కొడుకులు వాళ్ళ లంజలు నా దేవుని పట్టుకున్న తిడతాడు
ఉమ్, ఆ, ఏసుకి ఏం పెట్టలేదు మేడం, ఏసుకి పెట్టలేదు, మేరీ మేరీకి కూడా పెట్టలేదు మేడం. లెగితే మేరీని అంటాడు, మేరీకి ఏమైనా పెట్టాడా?
వాళ్ళను. ఇప్పుడు అది కాదురా, ఈ అది కాదు, గట్ట అని తిట్టద్దు.
అది తప్పు కదా.
అట్లా తిడితే మే మేము తిడతానా ఫస్ట్?
ఆ
నేను నేను తిడతానా ఫస్ట్?
ఆ తిట్టకూడదు కదా.
నువ్వు దానియేలు అంటే కదా ఫస్ట్, మరి
ఇప్పుడు ఏసుకి ఏమైనా పెట్టాడు కదా కనీసం జానైనా
నువ్వు దానియేలు అని చెప్తావు కదా.
తప్పు కదా, అట్లా అనకూడదు.
అదే అదే మీరు దానియేలేనా నిజంగా?
దానియల్ మేడం అరే మళ్ళీ ఏం మాట్లాడతారు మేడం? ఇక నేను గోపి గారిని తిడితే మీరైతే నాకు మాట్లాడొద్దండి, మా పాస్టర్ అమ్మాయి అయినా పాస్టర్ గారు అయితేనే ఫోన్ చేయండి, లేకపోతే లేదంటే అటైతే మీ పాస్టర్ ఉంది నువ్వు మాట్లాడుకోవా అన్నాడు.
మీరు తాపకొక్కటి అడ్రస్సులు మారుతాండ్రు, తిడతాండ్రు. ఆ గుణపాల రాజు అని అంటాడు, లారీ డ్రైవర్ అని అంటాడు, కూరగాయలు అమ్ముతాను అంటాడు, గుణపాలు రేపు అడుగు అంటాడు, మళ్ళీ అడుగు అంటాడు. ఇవన్నీ నాటి శాస్త్రాలు వేస్తాడు. ఇదంతా అర్థం కాదనుకుంటారా? మీరు ఎన్ని చెప్పినా యేసు దేవుడు కాదని మీరు ఎంత మబ్బ పెట్టినా యేసు ప్రభు తప్ప ఈ సృష్టిని ఆయన తప్ప దేవుడు ఎవడు లేడు.
ఆ నిజం మేడం,
మీరే మీరు ఎన్ని చెప్పినా మేము విడిచిపెట్టాం. నేను ఇంకా మా బొచ్చే జనాన్ని తీసుకొస్తాం కానీ ఇంట్లో విడిచిపెట్టాం.
అంతే మేడం. మేడం మీరు ఎక్కడ మేడం?
బొచ్చ బొచ్చే జనాలను ఇంకా దేవుని దగ్గరికి మళ్ళీ ఇస్తాం కానీ విడిచిపెట్టే సవాల్ లేదు.
అంతే అంతే, అసలు ఇలాంటి వదలొద్దు మేడం. ఈయన ఈయన ఎవరికి పెట్టలేదు, గోపి గోపి యేసుకి పెట్టలా, మేరీకి పెట్టలా, మన యెహోవాకు కూడా పెట్టలేదు మేడం. ఈయన ఏం పెట్టినప్పుడు ఎట్లా మాట్లాడతాడు ఈయన?
ఆహా, యెహోవాను యేసు అట్లా కాదు, యెహోవాను యేసు ఓ బాబు, యెహోవా యేసు యేసు ప్రభు అందరు వచ్చి మీ పార్వతికి, మీ సీతకు, మీ ఎల్లమ్మకు, మల్లమ్మకు అందరికి పెట్టిళ్ళు తుంటలు జానం ఊర.
కాదమ్మా, నువ్వేం మాట్లాడుతున్నామ్మా? నువ్వే కదా అంది ఏం పెట్టలేదు ఏం పెట్టలేదు అని. నేను కూడా ఏం పెట్టలేదు అంటున్నాను నేను. మేడం గారు
శ్రీనివాస్ గారు కట్ అయిపోయింది, మళ్ళీ కలుపుతా ఉండండి.
కలుపు.
The person you are speaking with has put your call on hold. Please stay on the line.
మీరు మాట్లాడుతున్న వ్యక్తి మీ కాల్ను హోల్డ్లో ఉంచారు. దయచేసి లైన్లో వేచి ఉండండి.
హలో పాస్టమ్ గారు.
The person you are speaking with has put your call on hold. Please stay on the line.
మీరు మాట్లాడుతున్న వ్యక్తి మీ కాల్ను హోల్డ్లో ఉంచారు. దయచేసి లైన్లో వేచి.
హలో అమ్మా, పాస్టర్ అమ్మ గారు ఏంటమ్మా ఫోన్ పెట్టేస్తారు మీరు?
దానియేలు గారు నిజా
ఫోన్ మాట్లాడినంటే ఇక నేను కూడా మాట్లాడను కదా. నేను నాకు ఒక చిన్న డౌట్ అంటే అమ్మా, కొంచెం డౌట్ ఉంది.
మీరు నన్ను అడగద్దు, మీరు మీరు నన్ను ఏం అడగద్దు, నేనే చెప్తా వినండి, ఒకటి చెప్తా వినండి.
ఆ, చెప్పండి చెప్పండి మేడం గారు.
ఈ ఈ నంబర్కు ఈ భూలోకంలో ఎన్ని దేవుళ్ళని మీరు కొలిచే దేవుళ్ళు ఉన్నాయి అన్నిటిని కాల పెడతా వాట్సాప్ పంపుతా చూడండి.
ఉమ్, ఉమ్, ఉమ్. కాదు మేడం, ఇప్పుడు మేడం మేడం ఆ మేడం నేను ఒక విషయం చెప్పేది వినండి మేడం.
ఆ వాట్సాప్ పెడతా ఈ నంబర్, ఈ నంబర్కు వాట్సాప్ పెడతా అన్ని నడి రోడ్డు మీద, నడి రోడ్డు మీద,
మీరు నేను చెప్పేది వినరు.
నడి రోడ్డు మీద కాల పెడతా. ఒక్కరోజు కాదు, నా జీవితకాలం కాలబెట్ట నాకు ఎదురే లేదు.
కాదు మేడం, ఇప్పుడు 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 మీ పెళ్ళి అయింది కదా, ఇప్పుడు పెళ్ళి అనేది బైబిల్లో లేదు కదమ్మా.
నాకు పెళ్ళయింది, నాకు కష్టం వస్తే ఇజ్రాయెల్ దేశం నుంచి వచ్చి నన్ను ఆదుకున్నాడు యేసు ప్రభు. ఈ దేశంలో ఉన్న లంచ కొడుకులు ఏం పీకలే, ఏం పీకలే.
ఓయమ్మా ఓయ్యా కాదమ్మా, మరి ఇజ్రాయెల్ నుంచి ఇజ్రాయెల్ వీసా వీసా ఉందా అసలు ఇండియాకి రావడానికి ఏసైకి?
ఇజ్రాయెల్ దేశం నుంచి వచ్చి ఆదుకున్నాడు.
ఇప్పుడు ఇజ్రాయెల్ తగలబడుతుంది కాదమ్మా, ఇజ్రాయెల్ ఇజ్రాయెల్ తగలబడుతుంది కదా, ఇజ్రాయెల్ కాదమ్మా, ఇజ్రాయెల్ తగలబడుతుంది కదా,
నేను ఈ నంబర్ వాట్సాప్ పెడతా సార్, సారు ఈ నంబర్కు వాట్సాప్ పెడతా చూడండి. ఒక్కరు ఒక్కరు మొక్కబోకుండా అయ్యప్పేమి, వినాయకుడేమి, ఆంజనేయుడేమి, వెంకటేశ్వర్లేమి, రాముడేమి, కృష్ణుడేమి, నీ గ్రంథాలను ఆ ఫోటోలను, ఆ పురాణ గ్రంథాలను ఆ ఫోటోలను నేను కాలబెట్టి నీకు వాట్సాప్ పంపిస్తా.
కాదమ్మా, ఇజ్రాయెల్ తగలబడుతుంది కదా, ఇజ్రాయెల్లో యేసు నమ్మట్లా కాదమ్మా, ఇజ్రాయెల్ ఇజ్రాయెల్ యేసు నమ్మట్లేదు కదా, యేసు యేసు పేరు చెప్తేనే చెప్పుతో కొడుతున్నారు, మరి ఏం చేద్దాం అమ్మా?
కాలుతా అంటేనే వస్తుంది నీకు చూడండి.
కట్ అయిపోయిందండి.
దాన్ని కలుపు కలుపు. ఇజ్రాయెల్ నుంచి వచ్చాడన్నా, మరి కష్టం వస్తే.
లైన్ లో ఉండండి ఒక్క నిమిషం.
The person you are speaking with has put your call on hold. Please stay on the line.
మీరు మాట్లాడుతున్న వ్యక్తి మీ కాల్ను హోల్డ్లో ఉంచారు. దయచేసి.
పాస్టమ్ గారు, పాస్టమ్ గారు మీరు కట్ చేయకండి. ఇప్పుడు
చెప్పండి దానియేలు గారు, మీరు దానియేలు నిజంగా అయితే బూతు మాటలు మాట్లాడరు.
నేనే మాట్లాడానమ్మా, నేనేమైనా మాట్లాడానా? పాస్టమ్ గారు అన్నాను, నేనేం పూతు ఇది పాస్టమ్ గారు అంటే పూతా?
చెప్పండి పంపి అన్న. అట్టగా సార్ మీరు దానియేలు గారే కదా, ఒప్పుకుంటారా? మరి నేను అది కాలబెట్టి వాట్సాప్ పంపిస్తా, ఒప్పుకుంటారా?
ఆ ఆ, నేను చెప్పేది నువ్వు నువ్వు పంపించేసే ఇబ్బంది ఏం లేదు. నేను ఒక మాట చెప్తా విను. ఇజ్రాయెల్లో యేసుని ఎందుకు నమ్మట్లేదు? మన యేసయ్యని ఇజ్రాయెల్ ప్రజలు ఎందుకు నమ్మట్లేదు? ఇజ్రాయెల్లో యేసు పేరు చెప్తే ఎందుకు చంపుతున్నారు?
అయితే మనం పోదాం వస్తుందా? ఆహా, ఒక్కటి చెప్తున్నాండి, ఇలా భారతదేశంలో ఉన్నా కదా నేను, మరి నీ దేవుళ్ళని నేను ఎందుకు నమ్మట్లేదు? నీ దేవుళ్ళని నేను ఎందుకు నమ్మట్లేదు?
అరే అట్లా కాదమ్మా, నేనేం చెప్తున్నా, భారతదేశంలో నమ్మటం అనేది వే- వదులు. ఇజ్రాయెల్లోను యేసు నమ్మట్లా. ఇజ్రాయిల్ ప్రజలు కూడా యూదులు నీ వల్లే మేము వ్యభిచారము వలన పట్- పుట్టలేదు అంటారు. అంటే యేసయ్యని అరే బాబు మీ తండ్రి మీ మీ నాన్న కాకుండా ఇంకొక నాన్నతో మీ ఆ, మీ అమ్మ కన్నదిరా బాబు, మీ నువ్వు వ్యభిచారం వల్ల పుట్టావు, నీ వల్ల మేము వ్యభిచారం వల్ల పుట్టలేదు అంటారు వాళ్ళు. దానికి యేసయ్య సిగ్గుతో తలంచుకొని పారిపోతాడు.
గదే తెలుసుకొని ఇచ్చిపెట్టిన మరి నేను నీ హిందూ దేవుళ్ళని గది తెలుసుకొని ఇచ్చిపెట్టాను. వాళ్ళందరూ వ్యభిచారం చేసే కన్నారని తెలుసుకొని ఇచ్చిపెట్టిన నేను.
కాదమ్మా, నేను చెప్పేది విను, ఒక విషయం చెప్తా విను అమ్మా, నేను చెప్పేది వినమ్మా.
నీ పార్వతి ఏంది, నీ సీత ఏంది, నీ లక్ష్మీదేవి ఏంది, నీ వెంకటేశ్వర్లు ఏంది?
ఇప్పుడు అమ్మా యేసయ్య పేరట ఒక వచనం ఉంది అమ్మా.
ఒక్కొక్కడు కులానికి ఒక్కదాన్ని చేసుకున్నాడు, కులానికి ఒక్కదాన్ని చేసుకొని వ్యభిచారం చేసి కన్నారని ఇచ్చిపెట్టిన.
మమ్మీ నేను చెప్పింది మమ్మీ మమ్మీ నేను చెప్పేది నువ్వు. ఇప్పుడు యేసయ్య మీద ఒకటి ఉంది. ఇప్పుడు యూదా వంశంలో నీతి చిగురును పుట్టింతును, ఆయన రాజగును, రాజయ్య రెండు జగనామమును ఏకం చేయును, దీర్ఘకాలము పాలించును, రాజ్యము నెమ్మదించును అని ఉంది. యూదా వంశంలో నీతి చిగురు అని చెప్పేది ఆ యూదా వంశంలో నీతి చిగురు అంటే యూదా కూడా వ్యభిచారం చేశాడు కోడలతో.
అదే దానియేలు గారు ఒక్క మాట చెప్తా నేను, అన్నం తింటానా? ఒక మాట మీకు చెప్తా వినండి, ఒక్కటి చెప్తా.
అంటే యూదాని పోరంబోకువాడు కాదమ్మా.
వాళ్ళు వ్యభిచార ఇప్పుడు ఒక్కటి చెప్తానండి. ఇప్పుడు వ్యభిచారం అని అంటే నువ్వు చూడలే, నేను చూడలే, నువ్వు చూసినావా?
నా బైబిల్లో వరుస లేదు, వాయి లేదు, పెళ్లి లేదు. చూసేదేంది? చూసేదేందమ్మా? దావీదు దావీదు భార్యని దావీదు కొడుకులతో పండబెట్టదా యెహోవా? దావీదు ఆ దావీదు సైనికుల భార్యతో శయనించినాక దావీదు నీ సైనికుల భార్యతో శయనించావు, తప్పు చేశావు, నీ భార్యని నీ కొడుకుల దగ్గర పండ పెడతాను, అబ్షాలోము దగ్గర కొడుకుల తల్లి దగ్గర పండ పెట్టదా?
మరి ఇప్పుడు అట్లే కరెక్టే కానీ ఇప్పుడు నేను గదే అన్నా, నేను ఇప్పుడు ఆయన గోపిరాతో గదే అన్నా, నీ శివుడు నీ శివుడు వచ్చే వరకు పార్వతి ఒకరి దగ్గర బంధువులని నేను అనలేనా? పార్వతి నీ పార్వతి ఒకరి దగ్గర బండి మొగ పిల్లగాని అన్నది కదా.
దావీదు కొడుకు అబ్షాలోము కాదమ్మా, దావీదు దావీదు కొడుకు అబ్షాలోము అబ్షాలోము తల్లితో పడుకోలేదా? యెహోవా పండబెట్టలేదా? బ్రోకరు ఏం మాట్లాడతావు నువ్వు?
నీ నీ శ్రీరాముని తల్లి ఎంతమందిని చేసుకున్నాడు?
కాదు, ఉంటే నిజం ఉంటే చెప్పు. నేను నేను వచనం చేస్తాను, ఎక్కడుందో చెప్పు నువ్వు. ఆ మాట మాట్లాడితే నిజం ఉండాలి, కరెక్ట్ ఉండాలి.
ఇప్పుడు
అందులో వచనం ఉంటే చెప్పు. నేను వచనం చెప్తున్నా కదా. యెహోవా బండ పెట్టాడు, యెహోవా కొడుకు దగ్గర కొడుకు బండ పెట్టాడు కదా, ఇది తప్పు కదా అంటున్నాను నేను.
వచనం ఇప్పుడు నా గ్రంథ ఇప్పుడు అట్లా కాదు, మా గ్రంథాలల్లో ఎన్నో ఉంటాయి, నీకు అవసరమా?
ఆ
ఇప్పుడు నీ శివు నీ శివుడు అయితే పోయేంత వరకు నీ పార్వతి కూడా ఎవరి దగ్గర పళ్ళు తినగానే అన్నది కదా.
కాదమ్మా, ఇప్పుడు తప్పు తప్పు కదా. తల్లికి ఇప్పుడు భర్తకి కొడుక్కి తేడా ఉండదు కదా, భర్తకి కొడుకు తేడా లేదా? భర్త దగ్గర ఉన్నట్టు కొడుకు దగ్గర తల్లి ఉంటుందా?
ఇప్పుడు నీ శివుడు నీ అరే నేను చెప్పేది కాదంటే నీ శివుడు కూడా అయితే పోయేచ్చే వరకు నీ పార్వతి కూడా ఎవరి దగ్గర పండి తినగానికి అన్నది కదా.
అరే నువ్వు ఎవరు ఎవరు ఇరిగిపోయాడు చెప్పు నువ్వు. నువ్వు ఇరిగిపోయాడు
తినగాడు మరి నీ దేవుడని నేను అంగీకరించలేను కదా, భారతదేశంలో వాడు దేవుడని నేను అంగీకరించలేను కదా,
ఎక్కడ యెహోవా యెహోవా తల్లి దగ్గర కొడుకును బండ పెట్టాడు. అది అది చెప్తున్నాను నేను.
నేను ఒప్పుకుంటలేను కదా. మేము క్రిస్టియన్స్ అంతా నీ దేవుళ్ళని దేవుళ్ళని ఒప్పుకుంటలేం కదా.
ఎందుకు ఒప్పుకోవు? యెహోవా బండ పెట్టాడు. నువ్వు ఒప్పుకో ఒప్పుకోపో, నువ్వు ఒప్పుకునేది ఎంత, ఒప్పుకోకపోతే ఎంత?
నీ భారతదేశంలో ఉన్నాం కదా, మరి మేము నీ భారతదేశంలో ఉంటే నీ దేవుళ్ళని ఒప్పుకుంటలేం కదా మేము.
కాదమ్మా, నువ్వు ఒప్పుకు నువ్వు ఒప్పుకుంటే ఎంత, ఒప్పుకోకపోతే ఎంత? యెహోవా కొడుకు దగ్గర తల్లిని బండ పెట్టాడు. లోతు లోతు కూతురు సెక్స్ కారణం యెహోవా కదా.
అట్టనే పండ పెడతాడు, నిన్ను కూడా నీ బిడ్డ దగ్గర పండ పెడతాడు, నిన్ను కూడా నీ బిడ్డ దగ్గర పండ పెడతాడు.
లోతు లోతు కూతుర్ని బండ పెట్టింది యెహోవా కదా. లోతు కూతురు దగ్గర లోతుని బండ పెట్టింది ఎవరు?
అట్టనే ఆయన ఇష్టం, ఆయన ఇష్టమయ్యా, అట్టనే పండ పెడతాడు, ఆయన చేసిండు ఆయన పండ పెడతాడు.
ఓరి అమ్మ, ఇదేంద్ర నాయన? కాదమ్మా, ఇట్లా కొడుకు దగ్గర తల్లిని బండ పెట్ట తప్పు అంటే ఆయన ఇష్టం అంటే ఎట్లా తల్లి?
తప్పు కాదు, తప్పు అసలే కాదు. ఇప్పుడు లోకంలో చేస్తాను అందరూ, వాళ్ళు తప్ప అని నువ్వు అంటలేవు కదా మరే.
ఓరి నాయన, తప్పు కాదు తల్లి. తల్లి దగ్గర కొడుకు పెట్ట పెట్టడం నువ్వు తప్పు కాదంటే నేను ఏం చేయాలి తల్లి?
మరి అడిగేద్దాం రా, పోదామా? అత్తవా రెడీ అయ్యా?
ఆ
అత్త అత్తవా రెడీగా? యెహోవా దగ్గర పోదాం, అత్తవా?
బా, నేను రెడీ,
దా మరి.
నేను రెడీ పాప, అడుగుదాంపా. నువ్వేమో కరెక్ట్ అంటున్నావు, మరి నువ్వు కరెక్ట్ అన్నప్పుడు అమ్మా ఇప్పుడు కాదమ్మా, నీకు భర్తకి కొడుక్కి తేడా ఉంది కదా.
నువ్వు ఇవాళ రా, ఇవాళ ట్రైన్ ఎక్కి రా. నువ్వు ఎక్కడున్నావు, ఏ ఊరు నీది? అడిగేద్దాం రావయ్యా, నువ్వు రా.
నా తల్లి అవన్నీ ఎందుకు? నీవు నువ్వు ఇప్పుడు అడిగొద్దాంపా.
లేదు
మరి యెహోవా అనే బ్రోకరు, యెహోవా అనే బ్రోకర్ దగ్గరికి పోవాలంటే ఏ యెహోవా అనే బ్రోకర్ దగ్గరికి వెళ్ళాలంటే ఏం ఎక్కాలి?
నీకు నేను అదో నీకు నీకు వింత చెప్తా, వింత అట్లా కాదు, ఎవరికి తెలియని నిజం నీకు బాబు అట్లా కాదు సార్, నీకు నిజం చెప్తా పాటు, నీకు నిజం చెప్పనా?
ట్రైన్ ఎక్కాలా, ఫ్లైట్ ఎక్కాలా? ఉమ్, చెప్పు చెప్పు.
నిజం ఏంటిదంటే ఇప్పుడు నువ్వు రెడీగా ఇద్దరం పోయి చెప్ అడిగద్దాం, నిజం చెప్తాడు దేవుడు. ఎవరిని అడిగితే నిజం చెప్పరు. రా నువ్వు
ఉమ్, ఉమ్, ఉమ్. నేను వస్తా అంటున్నా కదా.
అంతే. నువ్వు మన ఇద్దరి మధ్యలో డిస్కషన్ వద్దు, మన ఇద్దరం రెడీ అయ్యి రేపు పొద్దున పోదాం. రేపు ఆదివారం అనుకో.
కాదమ్మా, నువ్వు ఒక నువ్వు ఒక తప్పు మాట మాట్లాడావు. ఆయన ఇష్టం అయ్యా, ఆయన ఇష్టం. తల్లి దగ్గర పంట పెడతాడు, కూతురు దగ్గర పంట పెడతాడు.
ఆయన దేవుడు అయ్యా, ఆయన ఎట్లా ఇప్పుడు నేను చెప్తా నేను ఒక్కరు చెప్తా నేను, దేవునికి అసాధ్యమైనది ఏం లేదు, సర్వం సమస్తం సాధ్యం.
ఆయన
ఆయనే ఆమె మరియం చేసుకున్నాడు, ఆమె పిల్లగాన్ని అన్నాడు, ఆయన దేవుడు.
ఎవరు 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 మరియం చేస్తుంది ఎవరమ్మా?
అదే నీ శంకరుడు. ఇప్పుడు ఇప్పుడు నేను ఒక విషయం, ఇప్పుడు నీ శంకరుడు వచ్చి, ఓ బాబు నీ శంకరుడు వచ్చి, ఓ బాబు నీ శంకరుడు వచ్చి నువ్వు నాకు ఇష్టం అని అనేది ఉంటే చెప్పు అనుకొని కొడతా నేను, పచ్చి కూడా కాదు.
కాదమ్మా, మరియం చేస్తుంది ఎవరు? దేవుడు దేవుడు మరియం చేసుకున్నాడా? కాదమ్మా, దేవుడు మరియని చేసుకున్నాడా? నాకు ఇది చెప్పు. దేవుడు మరియని చేసుకున్నాడా? దేవుడు మరియమ్మని చేసుకున్నాడు.
మరి నీ శంకరుడే రాకపోయిండు.
పెళ్లి చేసుకున్నట్టు ఎక్కడుంది?
సరే ఇప్పుడు ఓ బాబు దానియేలు గారు, ఓ దానియేలు గారు, ఏ నేను చెప్తాను, అరే నేను చెప్తా నేను.
పెళ్లి చేసుకున్నట్టు ఎక్కడుంది? యెహోవా యెహోవా మరియని పెళ్లి చేసుకున్నట్టు ఎక్కడుంది?
ఇప్పుడు లక్షల ఏళ్ళ కాంచి ఉన్నది కదా మీ పురాణ చరిత్ర.
అరే మా పురాణాల్లో పెళ్లిళ్ళు ఉన్నాయమ్మా. శ్రీరాముడు సీతమ్మని చేసుకున్నాడు, వెంకటేశ్వర స్వామి అలివేల మంగమ్మ తల్లిని, ఆ లక్ష్మీదేవిని చేసుకున్నాడు, శివుడు పార్వతీ తల్లిని చేసుకున్నాడు. యెహోవా మేరీని పెళ్లి చేసుకున్నట్టు ఎక్కడుంది?
అదే మరి అమ్మ దగ్గరికి అద్దంట లేని ఇప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు కంటే వాళ్ళే రాకపోయింది మరి.
యెహోవా మేరీని పెళ్లి చేసుకున్నట్టు పిల్లోని కన్నట్టు ఎక్కడుంది? యెహోవా మేరీని పెళ్లి చేసుకొని కడుపు చేసినట్టు ఎక్కడ? యా- బైబిల్ ఎక్కడుందో చెప్పు. నువ్వు నువ్వు చెప్పావు కదా దేవుడు మేరీని పెళ్లి చేసుకొని కన్నాడని.
నువ్వు అడిగద్దాను రమ్మని చెప్తాను. రేపు ఆదివారం దేవుడు మంచిగా విశ్రాంతి రోజులు ఉంటాడు రా.
మేరీని పెళ్లి చేసుకుని యోసేపు, యోసేపు పెళ్లి చేసుకుంటే యోసేపు కడుపు చేయాలి కానీ యెహోవా వచ్చి కడుపు చేయటం ఏంటి?
అరే చేస్తాడయ్యా, ఆయన వేసుకున్నాడు చేస్తాడు, నువ్వెవరు అడగడానికి?
ఆయన ఇష్టం వచ్చినట్టు చేయటం తప్పమ్మా.
నీకేం అధికారం ఉన్నది? ఇప్పుడు అడిగే అధికారం నీకు లేదు కదా.
భార్య భర్తతోనే భార్య కడుపు చేయించుకోవాలి కానీ వేరే వాళ్ళతో కడుపు చేయించుకోవడం తప్పు.
అడిగద్దాను రా మరి, దా రేపు
ఆ
అడిగద్దాను రా.
ఆ వస్తా, నేను రెడీ ఉన్నా. ఏడికి రమ్మంటావు చెప్పు, వస్తా తల్లి, ఇబ్బంది ఏం లేదు. నువ్వు నాకు తల్లి లాంటిది.
రేపు ఇక అది విమానం టికెట్లు తీసుకో, రేపు పోదాం హైదరాబాద్కు రా.
ఆ
నా హైదరాబాద్ కాదు ఇజ్రాయల్ దేశం పోయి అడుగుదాంపా.
అమ్మా, ఇజ్రాయెల్ పోయి నువ్వు యేసు గురించి అడిగావంటే మనల్ని చంపేస్తారు తల్లి. యేసు అంటేనే చంపుతున్నారు వాళ్ళు. యేసు దేవుడు కాదు. యేసు దేవుడు అంటే మాత్రం జైలు వేస్తున్నారు, చంపేస్తున్నారు, నరికేస్తున్నారు తల్లి.
అయ్యో తాత, నువ్వు నువ్వు ఆ ముచ్చట నువ్వు ఇక్కడ అంటాను కానీ నీ పరమేశ్వరుడు దేవుడు అంటే నేను ఇక్కడ పొడిచి పడేస్తాను అందరినీ, అది తెలుసుకో నువ్వు.
అమ్మా నువ్వు ఆ నేను నువ్వు పరమేశ్వరుని పొడిచావా? ఎప్పుడు పొడిచావు?
కొట్టి కట్టి అనుకొని కొడితే దెబ్బకే సచ్చింది.
కాదమ్మా, పరమేశ్వరుని ఎప్పుడు పొడిచావు అన్నా?
చంపినా.
ఇప్పుడు యెహోవా పెళ్లి చేసుకున్నాడు లేదా మేరీని చెప్పు.
నీ పరమేశ్వరుని ఎట్లా కొట్టినా చెప్పనా? మా ఇంటికి వచ్చింది.
అమ్మా నేను చెప్పేది విను.
మా ఇంటికి వస్తే నువ్వు నీ పరమేశ్వరుని పేరు చెప్పుకొని మా ఇంటికి రావద్దంటే వచ్చింది.
అమ్మా మమ్మీ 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 నేను చెప్పేది విను మమ్మీ. ఏ నువ్వు యేసుకి యెహోవాకి మేరీకి పెళ్ళి అయింది, మేరీ కడుపు చేశాడు యెహోవా అని చెప్పి అన్నావు. యెహోవా మేరీకి కడుపు చేయడానికి మేరీని పెళ్లి చేసుకుంది యె- యెహోవానా యోసోబా?
ఇప్పుడు యోసేపు యెహోవా ఆయన దేవుడయ్యా, నీ లెక్క బొమ్మలు రాళ్ళు రప్పలు కాదు.
అరే యోసేపు మే- ఇప్పుడు ఏ అంటే యోసేపేనా దేవుడు?
ఇక నీ రాముడు కృష్ణుడు లెక్క రాళ్ళు రప్పలు కాదు ఆయన దేవుడు.
మరి యోసేపు దేవుడు, యెహోవా యేసు కాదు.
ఈ రాళ్ళు రప్పలు పాపాలు చేసినా కానీ ఆయన చెయ్యడు.
కాదమ్మా, ఈ దేవుడు ఎవరన్నా అంటే యోసేపేనా దేవుడు? యెహోవా రాక్షసుడా?
ఏసయ్య యేసు ప్రభు దేవుడు, రాముడు కృష్ణుడు దేవుళ్ళు కాదు, వాళ్ళు వ్యభిచారం.
అరే యేసు ప్రభు గురించి చెప్పట్లా నేను. మేరీకి కడుపు చేసింది ఎవరు?
మేరీకి కడుపు చేస్తాడు, భూలోకం మనుషులందరికీ చేస్తాడు ఆయన. నువ్వెవరు అడగడానికి?
అమ్మో, అంటే నువ్వు నువ్వు ఇంకా తప్పు ఇంకా అనకూడదు కానీ ఇక నువ్వు భూలోకంలో అందరూ చేస్తారంటే నువ్వు కూడా భూలోకంలో ఉన్నావు కదా.
నా చేయని ఆయన ఇష్టం ఉన్నా కదా, ఆయన ఇష్టం.
ఆ
దేవునికి కాకపోతే మనుషులకు చేసుకుంటాం అయ్యా మేము, దేవునికే
ఒయ్యా, ఇప్పుడు నువ్వు ఎవరికమ్మా, నువ్వు ఎవరు ఎవరికన్నా పిల్లల్ని?
ఆయన ఇష్టం. యేసు ఇప్పుడు ఓ బాబు
దేవుడికి కన్నా, మీ ఆయన కన్నా, ఎవరికన్నా? తప్పు కదా ఆ మాట అంటున్నావు.
అట్లా కాదు, గోపి గాని ముందు ఏమని, గోపి గాని ముందు నేను ఏమ మాట ఒప్పుకున్నా తెలుసా?
ఆ
ఆయనకు నా ప్రాణం ఇచ్చిన, నా ప్రాణం యేసు ప్రభుకి ఇచ్చిన ఆయన రుణం తీరది.
అరే ఏ- ఏం చేశాడమ్మా యేసు? ఏం చేశాడు నీకు?
అదే కడుపు చేసిండు. నేను కూడా మేరీ లెక్కనే పిల్లగాని కన్నా.
ఏంది యేసు కడుపు కన్నావా? ఏ- యేసు కన్నావా?
ఏం చేశాడంటే గదే చేస్తాడు ఆయన, చేసేదే గది.
ఓరున్నా, యేసు కడుపు చేశాడా? తల్లి నీకు నమస్కారం. ఆ అంటే యేసు చేసేది కడుపులా?
నమ్మవా?
ఏమోనా, నేను నమ్మట్లేదు తల్లి, నాకేం అర్థం కావట్లేదు, నాకు మైండ్ పోయింది.
నమ్మవా నువ్వు? అదే అట్టే కాదు, యమడాల రాజన్న మంచి మంచి మీదుండి పిచ్చి మాటలు మాట్లాడతాను మళ్ళా.
కాదమ్మా, కాదమ్మా, నువ్వు యేసు కడుపు చేసాడని నువ్వు అంటావు, నాకైతే మైండ్ మైండ్ బ్లాక్ అయిందమ్మా.
నీ నేను ఫోన్ పెట్టేస్తా అంటే పాటలు చేస్తాను. నువ్వు నువ్వు పోదండ్రా, ఆడికి పోదండ్రా, మాట్లాడదాన్రా.
నేనైతే
నువ్వు బాగా మాట్లాడతాను, దా రేపు రా.
నా- అది తప్పమ్మా, నువ్వు ఆ మాట అంటాం. అది పవిత్రమైన భారతదేశంలో పుట్టిన తర్వాత ఆ మాట నువ్వు అనకూడదు తల్లి.
మరి అదే నువ్వు రేపు ఆదివారం రేపు రా బాబు, రేపు పోదాన్రా, అడిగద్దాన్రా, రేపు పోయి అడిగద్దాన్రా,
నువ్వు నాకు తల్లి లాంటి దానివి. యాడికి? నువ్వు ఫ్లైట్ టికెట్ బుక్ చేయి, వస్తాను నేను.
రేపు ఆదివారం.
ఫ్లైట్ టికెట్ బుక్ చేయమ్మా, ఫ్లైట్ టికెట్ బుక్ చేయి.
నేను బుక్ చేస్తాను, నువ్వైతే నువ్వు రేపు రెడీగా ఉండు, నేను తీసుకుపోతా.
కాదమ్మా, ఇప్పుడు యేసు యేసు ఏం చేస్తాడు? పాపల కోసం చచ్చిపోయాడని చెప్పి పాస్టర్లు అంటారు. నువ్వేమో యేసు కడుపులు చేయడానికే వచ్చాడంటున్నావు.
ఏసు ఏసు అని ఆయనంత బండి ఆయనంత రాయి ఆయనంత ఉసురు పోసుకుంటాను ఎందుకు? ఆయనకు మీరేమన్నా రూపాయి పెట్టిందా ఖర్చు? పది రూపాయలు పెట్టిందా? ఇరవై రూపాయలు పెట్టిందా?
అమ్మా మమ్మీ
ఆయనకేమన్నా గొర్రెలు చేసిందా, మేకలు చేసిందా? ఏం చే ఏం పది రూపాయలు ఖర్చు పెట్టిందని ఏసు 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 అంటాను. ఆయనంత బండ ఆయనంత రాయి ఆయనంత ఉసురు పోసుకుంటాను ఎందుకు ఆయనది?
మమ్మీ మమ్మీ నేను చెప్పేది విను మమ్మీ.
ఎందుకు పోసుకుంటాను ఆయనకు? ఆయన అటువంటి దేవుళ్ళని ఒడగొట్టుకున్నారా?
మమ్మీ.
ఒడగొట్టుకున్నారా?